ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రత్యేక హోదాతోనే సాధ్యమని, ప్రత్యేక హోదా సాధనకై సీఎం చంద్రబాబు అఖిలపక్షం ఏర్పాటు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ కోరారు. కాకినాడ సూర్యకళా మందిర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ, సోమవారం రాజమండ్రిలో భారతీయ జనతా పార్టీ నిర్వహించిన రాష్ట్ర సదస్సులో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని, డబుల్ ఇంజిన్ సర్కార్తో అభివృద్ధి సాధ్యమని బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి చెప్పడాన్ని రామకృష్ణ ఎద్దేవా చేశారు. రెండు వేల పద్నాలుగులో కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏర్పడ్డ డబుల్ ఇంజిన్ సర్కార్ అప్పుడు కూడా ఏం చేయలేకపోయిందని, ఇప్పుడు మళ్లీ ఏదో చేస్తామని పగడ్భాలు పలకడం రాష్ట్ర ప్రజలను మోసం చేయటమేనని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ప్రత్యేక హోదాతోనే సాధ్యమని, అన్ని రాజకీయ పార్టీలు ఒకే స్టాండ్ మీద నుండి హోదా సాధించాలని సూచించారు. ఇప్పుడు ఎన్డీఏలో ప్రధానంగా టీడీపీ, బీహార్ ప్రభుత్వాల మీద ఆధారపడిన నేపథ్యంలో ఇప్పటికే బీహార్ అసెంబ్లీలో ప్రత్యేక హోదా కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగిందని, ఆ దిశగా ఏపీ కూడా ముందుకు వెళ్లాలని అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు, సిపిఐ జిల్లా కార్యదర్శి కామిరెడ్డి బోడకొండ, జిల్లా సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, కార్యవర్గ సభ్యులు పి సత్యనారాయణ, టి అన్నవరం తదితరులు పాల్గొన్నారు.
నిన్న రాజమండ్రిలో పురంధరేశ్వరి గారి అధ్యక్షతన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు జరిగాయి. మరి వారి స్వోత్కర్ష చూస్తూ ఉంటే మరి రాష్ట్రానికి ఏమి పదేళ్ల కాలంలో చేశారో చెప్పడం చేతగాక వారు ఊహల్లో తేలియాడుతా ఉన్నారు. వారు చెప్తున్నది ఏమంటే, ఇవాళ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, అక్కడ ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి డబుల్ ఇంజన్ సర్కార్ ఉన్నట్లుగా లెక్క. ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది కాబట్టి రాష్ట్రం అంతా ముందుకు పోతుందని చెప్పి. మరి డబుల్ ఇంజన్ సర్కారు మన రాష్ట్రంలో ఇప్పుడు కొత్తగా ఉందనేం కాదు. గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత కూడా అప్పుడు కూడా తెలుగుదేశం బీజేపీ గవర్నమెంట్ ఉంది ఆంధ్రాలో. ఢిల్లీలో కూడా బీజేపీ గవర్నమెంట్ లో, ఎన్డీఏ గవర్నమెంట్ లో తెలుగుదేశం మంత్రులు సుజనా చౌదరి గారు, అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు. మరి అప్పుడు ఏమీ జరగలేదని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాలుగేళ్ల తర్వాత రాష్ట్రానికి అన్యాయం జరిగింది, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలి, విభజన హామీలు అమలు చేయాలి, ఇవన్నీ ఏమీ చేయనందువల్ల నేను ఎన్డీఏ నుంచి బయటకు వస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నుంచి బయటకు రావడమే కాకుండా వారి మంత్రులు రాజీనామా చేయడమే కాకుండా చివరికి ఢిల్లీ స్థాయిలో ధర్మ పోరాట దీక్ష చేపట్టారు. మరి ఇవాళ మళ్ళీ సేమ్ అదే పాడిందే పాడరా పాచిపండ్ల దాసరి అన్నట్టుగా మీరు పాత పాటే పాడుతా ఉన్నారు. మీరు అప్పుడు ఎన్డీఏ సర్కారు ఉండే కదా, డబుల్ ఇంజన్ సర్కారు ఉండే ఏం చేయలేకపోయారు. పైగా అన్యాయం జరిగిందని మేము చెప్పడమే కాదు, మేము ఎట్లా చెప్పాము, చంద్రబాబు నాయుడు గారే చెప్పారు అన్యాయం చేశారని. పోన్లే ఈ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో ఏమైనా మీరు చేశారంటే ఏమీ చేయలే.
కనీసం జగన్మోహన్ రెడ్డి అడగను కూడా అడగలే, మీరు చేసింది లేదు. పదేళ్లలో ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది ఎవరంటే ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది, దగా చేసింది, మోసం చేసింది. అన్ని రంగాల్లో కూడా ఈ రాష్ట్రం అధ్వాన్నంగా ఉండడానికి ప్రధానమైన కారణం కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే పార్లమెంట్ సాక్షిగా మనకు వాగ్దానాలు చేశారో ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చనందువల్లనే ఇవాళ రాష్ట్రము ఆర్థికంగా చిక్కుల్లో ఉంది, క్రైసిస్ ఎదుర్కొంటా ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా మన ఢిల్లీలో చెప్పారు, ఇవాళ ఒకటో తేదీ వస్తే జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, పెన్షన్లు ఇవ్వడానికి డబ్బులు లేవు, అప్పు పుడితే తప్ప డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రానికి మేలు జరగాలి, పక్క రాష్ట్రాలతో పోటీపడి మనం కూడా అభివృద్ధి కావాలంటే పార్లమెంట్ సాక్షిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలి, విభజన హామీలు అమలు చేయాలి. చేశాడు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల అప్పుడు నాకు ఎంపీలు కూడా గెలిపించండి, ప్రత్యేక హోదా సాధిస్తాను, మెడలు పడతా మెడలు వంచేస్తానన్నాడు. ఆయన మెడలు వంచలే, ఆయన మెడలు వంచి పోయాడు ఇంటికి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు పరీక్ష. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం నిలబడాలి, రాజకీయాల కోసం కాదు. ఇవాళ ఢిల్లీలో మాట్లాడాలి, అందరి సహకారం తీసుకోవాలి, పార్లమెంట్ సభ్యులందరూ కూడా గొంతెత్తాలి. ఇవాళ పక్క అన్యాయం, ఈవెన్ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు, ఆస్తులు అమ్మేస్తూ ఉన్నారు. తర్వాత దాన్ని బ్లాస్ట్ ఫర్నేస్ జిందాల్ వాళ్ళకి ఇచ్చి ప్రైవేటైజేషన్ మొదలుపెట్టారు. ఏమంటే వన్ బై దానికి క్యాపిటల్ మైన్స్ ఇచ్చి వర్కింగ్ క్యాపిటల్ ఇస్తే బ్రహ్మాండంగా ఎదుగుతుంది. లేదంటే సెయిల్ ఆధ్వర్యంలో దాన్ని కలపండి, అదే ముందుకు పోతుంది, దాన్ని ప్రైవేటైజ్ చేస్తామంటారు. కాబట్టి ఏమంటే రాష్ట్రానికి ఒకవైపు అన్యాయం చేస్తూ మరోవైపు నంగనాచి మాటలు ఇవన్నీ. డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల ఏదో అభివృద్ధి అవుతాయి, ఏమి కాదు. రాష్ట్రం బాగుపడాలి, అభివృద్ధి కావాలి, ముందుకు పోవాలంటే రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా తప్ప మరో గత్యంతరం లేదు. లేదంటే ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్ ఇవ్వడానికి, జీతాలు ఇవ్వడానికి అప్పుల పైన ఆధారపడే పరిస్థితిలో ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా ఎవరు ముఖ్యమంత్రి అయినా. కొంతమంది అప్పుడే సోషల్ మీడియాలో అడుగుతున్నారు, ఏం సార్ సంపద సృష్టిస్తానన్నావు, నీవు అప్పులు తెస్తా ఉన్నావే అని. ఏం సంపద సృష్టించిన ఆయన ఏమైనా బురుడి బాబానా? రావాలి కదా డబ్బులు, ఎట్లా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి అప్పులు చేయాల్సిందే. కాబట్టి దీని నుంచి బయటపడాలంటే కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఇంకొకటి కూడా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, ఆల్రెడీ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని మన వాళ్ళ పార్టీ కార్యవర్గంలో తీర్మానం చేశారు. వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు.
ఎందుకంటే ఇవాళ అవునన్నా కాదన్నా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కాదది, ఎన్డీఏ సర్కార్ అది. గతంలో పదేళ్ళు సొంతంగా ఉన్నాడు ఆయన, అప్పుడు బీజేపీ గవర్నమెంట్. కానీ ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్, ప్రత్యేకించి తెలుగుదేశం, జేడీయూ, లోక్ జనశక్తి లాంటి పార్టీల పైన ఆధారపడిన ప్రభుత్వం అది. కాబట్టి ఏమంటే దీన్ని అవకాశాన్ని తీసుకొని ముఖ్యమంత్రి గారు పార్టీ కలుపుకోవాలి, దీనిపైన ఆల్ పార్టీ మీటింగ్ కూడా పెట్టాలి. రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులపైన శ్వేతపత్రం విడుదల చేసి దానిపైన అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవాలి.